పూర్ణిమ రోజే rakhipurnima జరుపుకుంటారు. ఈరోజు అక్క చెల్లెలు తమ సోదరులకు రక్షగా వారు ఎప్పుడు సంతోషంగా క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రాఖీ కడతారు. ఈ ఏడాది రక్షాబంధనంపై భద్ర ఛాయలు కమ్ముకున్నాయి. రాఖీ రోజున సోదరీమణులు సోదరుడికి రాఖీ కట్టే అతని ఉజ్వల భవిష్యత్తును కోరుకుంటారు. రాఖీ కట్టిన తర్వాత సోదరుడు సోదరికి ఎప్పుడు రక్షణిస్తానని హామీ ఇస్తాడు. అయితే రక్షాబంధన్ తేదీ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్ల పక్ష పౌర్ణమి ఆగస్టు 19, 2024వ సంవత్సరం సోమవారి తెల్లవారుజామున 3:04 నుంచి ప్రారంభమవుతుంది. ఈ తేదీ ఆగస్టు 19 రాత్రి 11:55 వరకు ఉంటుందన్నమాట. శ్రావణ పూర్ణిమ నాడు రక్షాబంధన్ జరుపుకుంటారు. అయితే అనుకూల సమయం చూసినట్లయితే ఈ సంవత్సరం రక్షాబంధనం ఆగస్టు 19న మధ్యాహ్నం 2:07 నుంచి రాత్రి 8:20 వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైనటువంటి సమయం. ప్రశోద కాలంలో సాయంత్రం 6:57 నుంచి 9:10 వరకు రాఖీ కట్టడం శుభప్రదం. అయితే రక్షాబంధన్ పండుగను ఉదయం పూట జరుపుకునేవారు ఈసారి ఉదయం నుంచి మధ్యాహ్నం 1:32 వరకు రాఖీ కట్టలేరు. ఈ సమయంలో భద్రుడు ఉంటారు కాబట్టి అది అశుభంగా చెప్తూ ఉంటారు. అయితే రక్షాబంధన్ నాడు ఉదయం 5:53 నుంచి భద్రకాలం ప్రారంభమవుతుంది. మరలా ఇది మధ్యాహ్నం 1:32 వరకు కొనసాగుతుంది. ఈ భద్ర పాతాళలోకంలో ఉంటాడు. రక్షాబంధన్ సమయంలో రాఖీ కట్టే ముందు భద్రకాలాన్ని ఖచ్చితంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది అశుభంగా చెబుతూ ఉంటారు. పురాణాల ప్రకారం రక్షాబంధన్ పండుగను భద్రకాలంలో జరుపుకోకూడదనేది. భద్రకాలంలో రాఖీ కట్టడం శ్రేయస్కరం కాదు. భద్రకాలంలో లంక పాలకుడు రావణుడికి అతని సోదరి రాఖీ కట్టింది. అదే సంవత్సరంలో రాముడి చేతిలో రావణుడు చంపబడ్డాడు. అందుకే భద్రకాలంలో రాఖీ కట్టకూడదని పండితులు చెప్తూ ఉంటారన్నమాట.